హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఎంతోమందికి ఇష్టమైన చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది మా అమ్మ చేసే చేపల పులుసు అండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అందుకొరకి మనం బయట నుంచి చేపల్ని తెచ్చిన తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలండి. నేనైతే స్కిన్ను తీసేసాను. మీద ఉన్న స్కిన్ను కూడా మనం తీసేసుకోవచ్చండి. మా పిల్లలు ఇష్టపడరు స్కిన్ ఉంటే, కాబట్టి నేను కొన్నింటికి తీసాను, కొన్నింటికి తీయలేదు. ఇలా తీసేసి నిమ్మరసము ఉప్పు వేసి ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఉప్పు నిమ్మరసం వేయడం వలన నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకొని అందులోకి ఈ విధంగా ఉల్లిపాయల్ని బాగా స్టవ్ పైన కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న ఉల్లిపాయతోటి కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి చేపల పులుసు. మాకైతే చాలా ఇష్టం. అందుకొరకే నేను అమ్మ చేసే స్టైల్లో నేను చేపల పులుసు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉల్లిపాయల్ని మనం కాల్చినాక పైన తొక్కను తీసేసి కట్ చేసుకొని అందులో కొన్ని టమాటాలు వేసేసి టమాటా ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఎంత అవసరమో ఆయిల్ అంత వేసి అందులో ఈ మనం ప్యూరీ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటా ఉల్లిపాయల ప్యూరీని వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అలాగే ఉంచేసి మనం ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేసినప్పుడే మన దగ్గర కరివేపాకు, కొత్తిమీర, మెంతాకు ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర లేవు కాబట్టి నేను వేయలేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని తర్వాత పసుపు, తర్వాత ఉప్పు, కారం వేసుకోవాలండి. మనకు రుచిక రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఉప్పు కారం వేసిన క్లిప్పు మిస్ అయిందండి, అందుకొరకే ఆ క్లిప్పు పెట్టట్లేదు. ఈ విధంగా ఉప్పు కారం పసుపు వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు అలాగే ఉంచేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలన్నమాట. పులుసు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ విధంగా వేసేసి అది కూడా ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఆయిల్ అన్నది పైకి తేలిన తర్వాత మనకి ఎంత వాటర్ అవసరమో, సూప్ ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఈ పులుసు అన్నది కొంచెం ఉడికిన తర్వాత ఇలా కాగుతూ ఉండగా మనం మూత తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. ఈ విధంగా జీలకర్ర మెంతుల పొడి అండ్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్.
ఈ విధంగా ఈ మూడింటిని వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇవి మీరు అప్పటికప్పుడు వేసుకోవచ్చు, చేసుకోవచ్చు మసాలా, లేదంటే మనం రెడీ చేసి పెట్టుకున్నది ఉన్నా కానీ వేసుకొని కలుపుకొని ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న fish ముక్కల్ని వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ముక్కల్ని వేసేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఈ మసాలాలు మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చండి, లేదంటే మన దగ్గర రెడీగా ఉన్నవి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపితే ముక్కలు అన్నవి చిదలు కావన్నమాట, ముక్కలు చితికిపోవన్నమాట. ఈ విధంగా పులుసు అన్నది చిక్కగా అయిన తర్వాత మనము దించుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మనం ఈ చేపల పులుసు అన్నది అల్యూమినియం బౌల్ల కంటే ఇలా కుండ లాంటి పాత్రలో వండుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఇలా చేసుకున్న చేపల పులుసుని ఒక ఐదారు గంటల తర్వాత మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ కానీ, ఈరోజు చేసుకొని రేపు తింటే కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చేపల పులుసు అన్నది ఈ రోజు చేసి రేపు తింటే అయితే చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా చేపల పులుసుని అయితే రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, మనకు చేపల పులుసు రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మనం తొందరగా అయిపోయేటట్టు చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. నేను మా అమ్మ చేసే స్టైల్లో నేను ఈ చేపల పులుసు చేశానన్నమాట. చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ట్రై చేశాక ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చేపల పులుసు అన్నది మనం మట్టి పాత్రలో వేసుకుంటే అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్యూమినియం పాత్రల కంటే మనం మట్టి పాత్రలో చేసిన చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ అయితే మా నానమ్మ మా అమ్మ అయితే చాలా బాగా చేసేవారనమాట. అందరు లోటలు వేసుకొని తినేవాళ్ళు అనమాట. చాలా బాగుంటుంది. నేను అమ్మ దగ్గర చూసే నేర్చుకున్నానండి ఈ వంటలన్నీ. చాలా బాగా చేస్తుంది మా అమ్మ అయితే. చూసారు కదండి, చేపల పులుసుని ఈజీగా సింపుల్ వేలో చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.